ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా చేసిన ప్రసంగాల్లో నూతనత్వం కానీ ఏం లేదు. వాళ్ళ ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చింది, అనేక వాగ్దానాలు చేశారు. అలా గత ప్రభుత్వంలో ఉన్న వాటిని చాలా వాటిని మారుస్తామన్నారు. వీటన్నిటి మీద ప్రజలు ఆశ పెట్టుకొని ఎదురు చూస్తున్నప్పుడు అందుకు సంబంధించిన నిర్దిష్టమైన ప్రకటనలు ఆచరణాత్మకంగా ఇలా చేయబోతాము అన్నటువంటి మాటలు ఇక్కడ వినిపిస్తాయేమో అని ప్రజలు ఎక్కువగా ఎదురు చూశారు. కానీ అది లేదు. ప్రస్తావనలు చేశారు, మేము చేస్తాము, కట్టుబడి ఉన్నాము, ఇలాంటివి చెప్పారే కానీ మామూలుగా ఒక టైం ఫ్రేమ్, కాల వ్యవధితో కూడినటువంటి హామీలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక మూడు నెలలు అయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రసంగం చూస్తే కనుక ఇంకొక వంద రోజుల్లో ప్రణాళిక తయారు చేస్తూ ఉన్నారంటే ఇంకో మూడు నెలలు కనీసం, అంటే ఆరు నెలలు ప్రణాళిక తయారు చేయటమే కదా, అది అమలు కావడానికి ఇంకా సమయం పడుతుంది కదా. కాబట్టి తాము చెప్పినవి ప్రారంభించడానికి ఇంకా సమయం పడుతుంది అనే ఒక సంకేతం చాలా స్పష్టంగా ఇచ్చారు. ఇక రెండవది, అటు పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు ఇద్దరు కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులు వాటి మీద తీవ్రంగానే చేశారు. వాటికి కఠిన చర్యలు తప్పవు, ఎవరు తప్పించుకోలేరు, ప్రజల ఆస్తులు నష్టం కలిగించిన వాళ్ళని మేము వదిలిపెట్టమని చెయ్యండి, తప్పకుండా చెయ్యమని అందరు కూడా కోరుకుంటారు. కానీ అది పాలనా పరంగా న్యాయపరంగా చేయాల్సిందే కానీ రాజకీయంగా పెద్ద ఎక్కువగా చెప్పుకోవడం వల్ల ఉపయోగం లేదు. మీరు తీసుకునే చర్యలు ఎలా ఉంటాయి, వాటికి ఎలా స్పందనలు ఉంటాయి. ఉదాహరణ, కొన్ని చర్యలు న్యాయస్థానాలు నిలుపుతు నిలిపేస్తున్నాయి, కొన్ని అరెస్టులకు వాళ్ళకు ముందస్తు బెయిల్ ఇస్తున్నాయి, కొన్ని విషయాల్లో మార్పులు జరుగుతున్నాయి, చెప్పిన వాటిలో కొన్ని మార్పులు మీరే చేసుకుంటున్నారు. ఇటువంటి అప్పుడు ఇది మొదటి సందర్భం కదా ఎన్నికల ఫలితాల తర్వాత కీలకంగా. కానీ ఇక్కడ జనరల్ అంటే స్థూలంగా సాధారణ భాషలో మాట్లాడారే కానీ ఒక మూడు మాసాల పాటు ఎక్సర్సైజ్ కసరత్తు చేసిన తర్వాత ఇవ్వాల్సిన స్పష్టత, చెప్పాల్సిన వ్యూహ ప్రణాళిక అది అది ఇక్కడ లోపించడం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. తాము ఇప్పటికే తెచ్చిన శ్వేతపత్రాలు ఆ విషయాలు చంద్రబాబు నాయుడు ప్రస్తావించారంటే అందులో చెప్పినవన్నీ ఇక్కడ చెప్పినట్టు భావించాలి అని ఆయన ఉద్దేశం కూడా కావచ్చు. పవన్ కళ్యాణ్ ఇంకా కొంత దేశభక్తి, స్వాతంత్ర యోధులు ఇట్లాంటివి చేయాలి. ఆయన కూడా స్ట్రెస్ వక్కాణింపు, గత ప్రభుత్వంలో తప్పులు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవటం, మహిళలకు సంబంధించిన రక్షణ, శాంతి భద్రతలు, శాంతి భద్రతల సమస్యలు సకాలంలో సరిగ్గా వ్యవహరించకపోతే అవే తీవ్రమైన రాజకీయ రూపం కూడా తీసుకోవచ్చు అన్న ఒక హెచ్చరిక కూడా ఆయన చేశారు. అలాగే మహిళలకు గౌరవం ఇట్లాంటివన్నీ కన్నా తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గుడివాడలో అన్న క్యాంటీన్ ప్రారంభించారు. ఈరోజు రెండు వందల ముప్పై క్యాంటీన్లు ప్రారంభిస్తామని మొదట చెప్పారు. కానీ ఇప్పుడు అవన్నీ కొన్ని కలిసి కుదరలేదని ఒక వంద క్యాంటీన్లే ప్రారంభిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా పాల్గొని ప్రారంభించారు. మంచిది, ఐదు రూపాయలకు మేము అన్ని పెడతామన్నారు. అయితే చిన్న ఏదంటే మేము డబ్బులు పెట్టలేమని కాదు, డబ్బులు పెడతాము, కానీ విరాళాలు మేము ఆహ్వానిస్తున్నాము. విరాళాలతో ఇది అన్నదానం అనేది దాని గొప్పతనం ఇవన్నీ కూడా ఆయన చెప్పి విరాళాలతో మేము చేస్తాము అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. సరే, దీని మీద వెంటనే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మళ్ళీ దా దాని కౌంటర్ అటాక్ వాళ్ళు కూడా మొదలుపెట్టారు. విరాళాలు ఇస్తే వేరే విషయం, కానీ విరాళాలు ప్రధానమైన వనరుగా ఉంటుంది, ఆధారంగా ఉంటుంది అన్న సందేశం ఇక్కడ కొంత ఆలోచనలో పెడుతుంది. వీటిని ప్రారంభించిన తర్వాత ఇంత ఖర్చు పెట్టి అత్యాధునికమైనవి అంటున్నారు కాబట్టి దీని మీద మరి ప్రభుత్వం మరింత స్పష్టత ఇస్తుందేమో మనం చూడాలి. రెండవది, ఈ విధంగా విరాళాల వసూలుకు వాడుకుంటున్నారని వైసీపీ వాళ్ళు అంటారు. సరే, ఒక అకౌంట్ గవర్నమెంట్ నెంబర్ ఇచ్చి దానికి తీసుకున్నాక అవి లెక్కలోకి రాకుండా పోయే అవకాశం ఏమి ఉండదు కదా, మరి వాళ్ళు ఎందుకు అలా అంటున్నారు మనం చూడాలి. ఇంకా మూడో అంశం, గుడివాడకు చంద్రబాబు నాయుడు వెళ్ళిన సందర్భంగా ముందస్తు అరెస్టుల కోసం అక్కడ ప్రయత్నాలు చేశారు. సరే, గుడివాడ కాబట్టి కొడాలి నాని మీద, బూతుల మీద చంద్రబాబు నాయుడు విసురులు విసిరారు. తెలుగుదేశం సైట్స్ వీటన్నిటిలో చాలా హంగామా జరిగింది. ఓకే, అదంతా మనం అర్థం చేసుకోవచ్చు. నాని కూడా ఇదివరకు మాటలు బాగా దుబారాగా మాట్లాడి చాలా వివాదాలకు కారణమయ్యారు కాబట్టి. కానీ అరెస్టులు సిపిఎం వాళ్ళని కూడా అరెస్ట్ చేయడానికి ప్రయత్నించారు. మీకు గుర్తుంటుంది, కొద్ది రోజుల కిందట శ్రీ సత్యసాయి జిల్లాలో చంద్రబాబు పర్యటన సందర్భంగా సిపిఎం వాళ్ళని అరెస్ట్ చేయటం అన్నదాన్ని ఖండిస్తూ ఆ పార్టీ కార్యదర్శి శ్రీనివాసరావు ప్రకటన చేశారు. వెంటనే లోకేష్ మన్నించండి కామ్రేడ్ అని ఒక పోస్ట్ ఎక్స్లో పెట్టారు. నేను కూడా అప్పుడు చెప్పాను, సరే మంచిదే కదా ఆయన దాన్ని గుర్తించి పొరపాటు జరిగింది, అది జగన్ ప్రభుత్వంలో పద్ధతి మేము కొనసాగించబోము, నిరసనలు తెలిపే హక్కు తప్పకుండా ఉంటుందని. ఇక్కడ నిరసన కూడా తెలపట్లే, వాళ్ళేం పిలిపి వాళ్ళ అయినా అక్కడ అరెస్ట్ చేశారు, వదిలిపెట్టారు. ఇప్పుడు గుడివాడలో కూడా అలాంటి ప్రయత్నం చేసినట్టున్నారు. సిపిఎం దీన్ని ఖండిస్తూ వాళ్ళు ప్రకటన ఇచ్చారు, మీరు మొన్న వారం రోజుల కిందట మాట ఇచ్చి ఇట్లా చేయకూడదు కదా అని. తర్వాత సాయంత్రానికి వాళ్ళు దాన్ని సవరించుకున్నారు. అంటే బహుశా ప్రభుత్వం కూడా తన చర్యను, తన ధోరణిని సవరించుకుని ఉండాలి, వాళ్ళను అరెస్ట్ చేయకుండా ఉండటం చెప్పి చేయడం. కానీ అది జరిగింది, ఆ దిశలో అడుగులు పడ్డాయి కాబట్టి వాళ్ళు స్పందించారు, మళ్ళీ సవరించుకున్నారు. నేను గతసారి అన్నప్పుడు చాలామంది కామెంట్స్ పెట్టారు, అప్పుడే ఎందుకు చూడాలి కదా, మాట చెప్పితే జరుగుతుందని. నిజమే, మాట చెప్పడం కూడా మంచిదే, మాట అమలు జరుపుకోవడం మరింత మంచిది. అందులో చిన్న తేడా వచ్చింది, మళ్ళీ ఈరోజు కూడా సర్దుకుని ఉంటున్నారు. అది మళ్ళీ ఇది ఒక చెప్పకుండా, సారీ చెప్పకుండా ఈసారి సరిచేసే ప్రయత్నం చేశారేమో అనిపిస్తుంది. ఏదైనా ఒడిదుడుకులు ఇంకా కొనసాగుతున్నట్టే మనకు అర్థమవుతుంది. ఈ ప్రసంగాల్లో ఒక సాధారణ పద్ధతిలో మాట్లాడటం, నిర్దిష్టమైన రూపము సమయము నిర్ణయించకపోవటం, కొన్ని భిన్నమైన కథనాలు. ఉదాహరణకు మహిళల బస్ జర్నీ మీద కూడా మంత్రి ఏదో ఉచిత ప్రయాణం మీద కూడా మంత్రి సంబంధిత మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఏదో మాట్లాడినట్టున్నారు. ఇంకా కొన్ని వస్తున్నాయి, చూద్దాం ఇంకా ఏ రూపం తీసుకుంటుందో. కానీ ఎక్కువ సమయము ఆరు నెలలు, ఏడాది, ఆరు నెలలకైనా అవుతుంది. ఇప్పుడు వంద రోజుల ప్రణాళిక అని మళ్ళీ అంటున్నారు. మరి ఇప్పటివరకు జరిగిన ఎక్సర్సైజ్ ఒక కొలిక్కి రాలేదా? ఈ ప్రశ్నలు వస్తాయి.